నమస్కారం అన్న, మీ పేరు?
మత్న.
ఈదన్న, ఏ ఊరు?
తెలుగన్పల్లి,
మండలం ఏది?
గద్వాల్, జోగులాంబ జిల్లా,
జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఇక్కడ మీరు ఏం రకం వేసినారు?
డిస్టిక్.
బెండ రకము?
సోఫీ అని వేసినాము, నిర్మల్ కంపెనీ. మాకు బాగుంది బెండకాయ అయితే.
బాగుంది. అంటే మీరు ఇప్పుడు వరకు
ముక్కాలు కిలో వేసినాం, ముక్కాలు కిలో వేసింటాము. వచ్చేసి మాకు ఒక 5 బ్యాగులు పడుతుంది.
5 బ్యాగులు పడుతుంది.
5 బ్యాగులు పడుతుంది.
ఇప్పుడు వరకు ఎన్ని కటింగ్లు చేసినారు?
ఇంతవరకు మొత్తంలో కటింగ్ ఈ రోజు కూడా కటింగ్ ఉంది కాబట్టి మా మొత్తం 11 కటింగ్లు అవుతుంది.
11 కటింగ్లు అవుతుంది. 11 కటింగ్లకి మామూలుగా 5 బ్యాగులు అంటే ఎంత తూకం వస్తుంది?
5 బ్యాగులు అంటే 2.5 క్వింటాలు వస్తుంది.
2.5 క్వింటాలు వస్తుంది. తెగుళ్ళకి ఎట్లా ఉంది ఈ రకము?
తెగుళ్ళకు కూడా మేలే బాగుంది. బుడి తెగులు గిడి తెగులు కూడా వస్తలేదు, ఏం వస్తలేదు, చాలా మేలే ఇప్పటికైతే.
బూడి తెగులు వస్తలేదు. కటింగ్ ఎట్లా ఉంది?
కటింగ్ మెత్తగానే ఉంది,
మెత్తగా ఉంది. మీకు హైట్ పెరగడం ఎట్లా ఉంది?
హైట్ కూడా సరిపోయింది ఇప్పటికైతే మాకు.
హైట్ సరిపోయింది.
హైట్ కూడా బాగుంది.
ఈ రకము మీ తోటి రైతులకు చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం, మేము కూడా చెప్పగలుగుతాం.
ఇంతకుముందు మీరు వేరే వేరే వేసే వాళ్ళేనా?
వేరే మేము సకాట అంటే మాకు మొత్తం ప్రేమ మనం తప్ప వేరే ఎవరు పెట్టలేకుంది. సకాట లెక్కలనే ఉంది ఇది కూడా.
లేకనే ఉంది. అంటే వేరే వెరైటీలతో పోలిస్తే ఈ రకం ఎట్లా ఉంది మీకు?
ఈ రకం అయితే ఇంకా సేమ్ సకాట లెక్కలో ఉంది. వేరే ఇంకా నామదారి ఏమదారి అన్నీ దిగువరే, ఇంకా దీని కిందనే,
దీని కిందనే. మీ తోటి రైతులకు చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం.
మీకు మార్కెట్ ప్రైస్ ఎట్లా ఉంది?
మార్కెట్లో కూడా అంతే 25 పోతుంది ఇప్పుడు, అంతవరకు 30 పోతుండే. ఇంకా వచ్చేసి మళ్ళీ ఈ ఇంటికి పెరిగితే పెరగవచ్చు, తోటలు పోతున్నాయి.
మీ ఫోన్ నెంబర్ చెప్పేదా?
నా ఫోన్ నెంబర్ నాకు చెప్పడానికి రాదు కదబ్బా.
చెప్పనీకి రాదా? ఓకే. మీరు ఇక్కడ అంటే ముక్కాలు కేజీ వేస్తే 5 ప్యాకెట్లు అవుతుంది.
5 బ్యాగులు అవుతుంది.
5 బ్యాగులకి
5 బ్యాగులు అంతే 2.5 2 క్వింటాలన్నర
2 క్వింటాలన్నర అవుతుంది. ప్రతి ఒక్క ఫార్మర్కి చెప్పగలుగుతారా మీరు ఈ రకం గురించి?
చెప్పగలుగుతాం.
ఓకే అన్న, thank you ఈదన్న గారు.
సరే, నమస్తే.
కటింగ్ ఎట్లా ఉంది? దగ్గర దగ్గర ఉందా? డిస్టెన్స్ దూరం దూరం ఉందా? ఎట్లా ఉంది?
ఏం లేదు, కొంచెం దూరం దూరం ఉంచడం ఈ మధ్యలో. ఇంతవరకు అయితే బాగానే ఉండే, ఇప్పుడు కూడా మళ్ళా ఏమైనా మొగ్గసట్టు మందే కొట్టాలి.
మొగసట్టు మందు కొట్టాల.
కొడితే తెగులు అయితే మేలే.
తెగుళ్ళకి ఎట్లా ఉంది ఈ రకం?
ఇంకా ఒక నాడు లేట్ అయినా కూడా ఏమంటలేదు మందులు కూడా.
మందులు కూడా ఏమంటలేదు.
ఇప్పటికైతే ఏమంటలేదు. అయిపోయింది.
మీకు హైట్ పెరగడం ఎట్లా ఉంది?
హైట్ కూడా సరిపోయింది ఇప్పటికైతే, బాగుంది, బాగా నడుములకి ఎత్తుంది.
నడుములకి ఎత్తుంది. Okay, thank you.